ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశుల ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి వారి జ్యోతిష్యం చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష బలం, భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. అలాగే వృశ్చిక లగ్నంలో పుట్టినవారు, విశాఖ నక్షత్రం వృశ్చిక రాశిలో పుట్టినవారు, అనురాధ నక్షత్రం పుట్టినవారు, అలాగే మాత్రం జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన వారి జ్యోతిష బలం, భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల చేసి గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. చింతామణి శాస్త్రం, లకుట ప్రశ్న శాస్త్రం. వృశ్చిక రాశి వారి జాతకంలో మూడు గవ్వలు పడ్డాయండి. గురుబలం ఉన్నది వారి జాతక బలానికి. ఎక్కడ పోయినా అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది వారి జాతక బలంలో. కుడి చేతిలో ధనం ఖర్చు అయినా ఎడమ చేతిలో వచ్చే అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా వారి జాతక బలానికి మాత్రం ఎన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వచ్చినా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ సహకారం చేసే అవకాశం ఉంటుంది. సంతానం నుంచి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. సత్సంతాన ప్రాప్తి వస్తూ ఉంటుంది. వివాహం కాని వారికి వివాహ భజాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఇప్పుడు కాదు, ఒక ఐదారు నెలల్లో కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. గృహ నిర్మాణం చేసిన వారు వాయిదాలు పడే అవకాశాలు ఉన్నాయండి. అలాగే కోర్టు కేసులు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు ఉన్నవారు వాయిదాలు పడే అవకాశాలు ఉన్నాయండి. పెద్దల నుంచి ఆస్తి లభించే అవకాశం ఉంటుందండి. విదేశానం, ఏరే దేశం, ఏరే రాష్ట్రం, ప్రాంతం పోవాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిదండి. అలాగే కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది. ఆల్రెడీ వ్యాపారం చేస్తున్నవారు ఇంకొక వ్యాపారంలో మొదలు పెట్టాలనుకుంటే తప్పకుండా మంచి ఫలితం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే పాడి పరిశ్రమ రంగం కావచ్చు, గొర్రెలు కావచ్చు, లేదా పాడి పరిశ్రమ రంగం కావచ్చు, అది దాంట్లో మాత్రం కలిసి వస్తుంది వారి పేరు మీద. ఇదివరకు నష్టం వచ్చిందేమో కానీ ఇప్పుడైతే కలిసి వస్తుంది. వ్యవసాయ రంగం ఒకటి, పాల ఉత్పత్తిదారు ఒకటి, పాడి పరిశ్రమ రంగం ఒకటి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వారి జాతక బలంలో. జీవరాశుల వ్యాపారం అంటారండి. జీవరాశులు అంటే ఇప్పుడు కోళ్ళు ఉంటాయి, రెండోది మాత్రం మేకలు ఉంటాయి, గొర్రెలు ఉంటాయి, బర్రెలు ఉంటాయి, ఆవులు ఉంటాయి. ఇవన్నీ జీవరాశులకు సంబంధించింది. ఈ వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతకానికి. జ్యేష్ఠ నక్షత్రం వారికి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అనురాధ నక్షత్రం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. విశాఖ నక్షత్రం వారికి సరి సమాన యోగ బలం ఉంటుంది. కానీ వ్యవసాయ రంగంలో లాభయోగం ఉంటుంది. కానీ మాత్రం అగ్రికల్చర్ రంగం వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇరిగేషన్ రంగం వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం కానీ మాత్రం మత్స్య కార్మికులు కావచ్చు, మత్స్య వ్యాపారం చేసేవారు కావచ్చు, వారికి ఇబ్బందులు వస్తాయి కాబట్టి చాలా జాగ్రత్త పాటించాలి. పండ్ల తోటల దారి వారు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే చెట్ల క్రియల వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. చెట్ల క్రియలు అంటే మాత్రం నర్సరీ, ఏరే వస్తువులు కాదండి, నర్సరీ పూలవి కావచ్చు, లేదా మాత్రం పండ్లవి కావచ్చు, నర్సరీకి సంబంధించిన వ్యాపారం, మనకు మంచి కుటుంబంలో మాత్రం మంచి ఇళ్ళ ముంద మంచిగా కనిపించే చెట్లు కావచ్చు, ఔషధ రంగం చెట్లు కావచ్చు, ఆ చెట్ల వాయువు వలన ఇంటికి మంచి ఆక్సిజన్ అందించే చెట్లు కావచ్చు, వాటి మూలంగా అలాంటి వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశివారి జాతకంలో చెప్పాలంటే మాత్రం రాజకీయ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది. వారి పేరు మీద మాత్రం ఏదన్నా మాత్రం ఒక పదవి లభించే అవకాశం ఉంటుంది. ఇన్ని సంవత్సరాల నుంచి శత్రువులుగా ఉన్నవారు మిత్రులుగా మారే అవకాశం ఉంటుంది. పోలీస్ స్టేషన్, కోర్టు కేసులు, చిక్కులు, చికాకులు, భూమి గురించి గొడవలు కానీ పంచాయతీ కానీ, అలాగే స్థలం నుంచి గొడవలు కానీ పంచాయతీ కానీ, అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే గృహం నుంచి గొడవలు కానీ చిక్కులు కానీ ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. వీరు ఖచ్చితంగా జెండాపై కపిరాజు ఆంజనేయ స్వామిని, లక్ష్మీనరసింహ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిదండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి వృశ్చిక రాశి వారి పేరు మీద. రెండవసారి గవ్వలేస్తే కూడా మూడు గవ్వలు పడ్డాయండి వీరి జాతక బలానికి. కానీ వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం అంశబలం భారీగా ఉన్నదండి వీరి పేరు మీద. ముఖ్యంగా మాత్రం ఎటు పోయినా ఏ పని చేసినా కానీ మాత్రం అతి కష్టం మీద అయ్యే అవకాశాలు ఉన్నాయి కానీ ఖచ్చితంగా అవుతుందండి. రూపాయి ఖర్చు అయ్యే కాడ వీరికి పది రూపాయలు ఖర్చు అయితే పది రూపాయలు ఖర్చు అయినా సరే అనుకున్నది సాధించి బాగుపడే రాత ఉంది వీరి జాతక బలానికి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా కళాకారులకు కలిసి వచ్చే అవకాశాలు ఉంటుంది. అలాగే మాత్రం క్రీడాకారులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. స్త్రీలకు చూడాలంటే అనురాధ నక్షత్రం ఉన్న వారికి మాత్రం కలిసి వస్తుంది. లక్కీ నెంబర్ ఎనిమిది వస్తుందండి. అలాగే తొమ్మిది వస్తుంది, ఐదు వస్తుంది. బుధవారం, శనివారం, మంగళవారం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ లలిత సహస్రనామాలు చదవటం కానీ, విష్ణు సహస్ర సహస్రనామాలు చదవటం కానీ, అలాగే మాత్రం వీరి గోధుళి వేళలో ఉదయం గోధుళి వేళలో వెళ్ళి మాత్రం ఉదయం కానీ సాయంత్రం కానీ బ్రహ్మముహూర్తంలో మాత్రం కులదేవతని ఆరాధన చేయటం కానీ, అలాగే మాత్రం బాలలకు, వికలాంగులకు, బాలికలకు, దివ్యాంగులకు, చేతకాని ముసలివారికి సహకారం చేసినా కూడా మాత్రం దైవ సమానంతో అవుతుందండి. మంచి జరిగే అవకాశం ఉంటుంది. విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మన మతిమరుపు ఉన్నా, చిక్కులు చికాకులున్నా, బాలగ్రహ దోషం ఉన్నా, లేదా మాత్రం మోహిని పీడ ఉన్నా, ఇలాంటి పీడలున్నా వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయండి. జెండాపై కపిరాజు ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి వీరి జాతక బలానికి. నమ్మిన పని జయమయ్యే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. ఎక్కడ పోయినా అన్నం రేఖ దక్కే అవకాశం ఉంటుందండి. కానీ వ్యవసాయ రంగంలో మాత్రం గవర్నమెంట్ నుంచి రావాల్సింది మాత్రం యూరియా కావచ్చు, లేదా గవర్నమెంట్ నుంచి సబ్సిడీ కావచ్చు, డబ్బు కావచ్చు, రుణం కావచ్చు, ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుందండి. లేదా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం కానీ మాత్రం వీరి స్థలం కానీ భూమి నుంచి కానీ గవర్నమెంట్ నుంచి నష్టమైనా కూడా వీరికి మంచి ఫలితం లభించే అవకాశం ఉందండి. ఆరు గవ్వలు పడ్డాయి, మూడు సార్లు గవ్వలేసి చూద్దాం, మూడవసారి గవ్వలేసి చూద్దామండి.
మూడవసారి గవ్వలు వేసినా మూడు గవ్వలు పడ్డాయండి. ఎటుపోయి మూడు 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 తొమ్మిది గవ్వలు పడ్డాయండి వీరికి. తొమ్మిదవ స్థానం శక్తి ఉన్నది వీరి జాతక బలానికి. ఖచ్చితంగా వీరి జాతకానికి మాత్రం ఎరుపు వస్త్రధారణ చే తొడగటం మంచిది. అలాగే మాత్రం ఎరుపు ఎర్రని పూలతో మాత్రం అమ్మవార్లను కానీ దేవతల్ని కానీ పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం రుణచిక్కులు పోవడానికి మాత్రం ఈ జాతకానికి చూడాలంటే మాత్రం కందులు దానం చేయటం చాలా వరకు మంచిదండి. అలాగే ఆంజనేయ స్వామి ధారణ, ఆంజనేయ స్వామి పూజ చేయటం, అలాగే ఆంజనేయ స్వామి మాల వేసుకోవడం, ఇవాళ కాకపోయినా దీక్ష ఒక కార్తీక మాసంలో కావచ్చు, చలికాలంలో కావచ్చు, దీక్ష ధారణ చేయడం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. ముఖ్యంగా హోటల్ ఫీల్డ్ వ్యాపారం కావచ్చు, రెస్టారెంట్ వ్యాపారం కావచ్చు, పెద్ద పెద్ద బహుళ అంతస్తులు కట్టడం కావచ్చు, కొనడం కావచ్చు, అమ్మడం కావచ్చు, అలాంటి యోగ బలాలు కలిసి వస్తాయి వీరి పేరు మీద. షేర్ మార్కెట్ రంగం, స్టాక్ మార్కెట్ రంగంలో కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వస్తాయండి. కానీ పందాలు వేసే కాడ ధనం గురించి మాత్రం ఇబ్బందులు పడటం మాత్రం ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. కానీ అన్నదమ్ములతో సహకారం అయ్యే అవకాశం ఉంటుంది. కుటుంబంలో మాత్రం చిక్కు మాత్రం తప్పదండి. మీరు బయట ఎక్కడ పోయినా రచ్చ గెలుగుతారు, గెలు గెలుస్తారు కానీ మాత్రం ఇంట గెలవలేరండి. భార్యాభర్తలతో విరోధం కానీ, సంతానంతో విరోధం కానీ, కుటుంబంతో విరోధం కానీ ఖచ్చితంగా ఉంటుంది. ఇది ఒక్కటి మైనస్ ఉంది. ఈ మైనస్ కూడా వెళ్ళిపోవాలంటే మాత్రం ఇది ఎంత ఓపిక ఉంటే అంత మంచిగా కలిసి వచ్చే అవకాశం ఉందండి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. వృశ్చిక రాశి వారికి శుభం భూయాత్.